స్వామి అటు చూసుకుంటే.
కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు kishan reddy musi nidra కార్యక్రమం ముగిసింది. మూసీ నది పరివాహక ప్రాంతంలో నివసించే స్థానికురాలైన ఆంబోజీ శంకరమ్మ ఇంట్లో కేంద్ర మంత్రి రాత్రి బస చేశారు. స్థానిక నేతలతో కలిసి కిషన్ రెడ్డి అక్కడే నిద్రించారు. ఉదయం నిద్రలేచి మార్నింగ్ యాక్టివిటీస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత స్థానిక ప్రజలతో ముచ్చటించారు. అంబర్పేట తులసీరామ్ నగర్లో బస్తీవాసుల ఇళ్లలోనే అల్పాహారం చేసి కేంద్ర మంత్రి వారితో ముచ్చటించారు. బీజేపీ మీకు అండగా ఉంటుందని, ఎన్ని బుల్డోజర్లు వచ్చినా పేద ప్రజల ఇండ్లకి కాపలాగా మేముంటామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భరోసా కల్పించారు. ఇప్పటికైనా మూసీ నది ప్రాజెక్టు విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన వైఖరి మార్చుకోవాలని కిషన్ రెడ్డి హెచ్చరించారు. బస్తీవాసులకు భరోసా కల్పించిన అనంతరం మూసీ పరివాహక ప్రాంతాలని కిషన్ రెడ్డి సందర్శించారు.
స్వామి అన్న రెడీ రెడీ ఇక్కడే.
స్వామి స్వామి కొంచెం చట్నీ స్పూన్తో
హలో.
స్వామి అటు చూసుకుంటే.
అది ఈమెనే వంట చేసి పెట్టిందా?
మీరు వచ్చేయండి ఇక, కొద్దిగా సైడ్ ఉండండి, ఇక జరగండి, కాల్చేది జరగండి కొద్దిగా సార్ అటు
అన్నా కొంచెం జరగండి అన్న.
కొద్దిగా జరగండి మాకు.
కెమెరాలు వెనక్కి రండి అన్న, కొద్దిగా కెమెరాలు ముందుంటే రాదు.
అదే స్వామి.
ఆయన.